అందరికి నమస్కారం, నేను మీ శ్రీకాంత్. ఈ వీడియో చేసే ముందు ఒక సామెత చెప్తా, అది మన అంబర్పేట్ ఫ్లైఓవర్కి వర్తిస్తుందని నేను ఆశిస్తా ఉన్నా. ఈ వీడియోని షేర్ చేయండి. గుడ్డి కన్నా మెల్లకన్ను నయమంటారు. అంటే గుడ్డి కన్నా మెల్ల నయం అనే సామెతని, అరే పూర్తిగా రెండు కళ్ళు లేకపోయినా సరే కనీసం మెల్లకన్నైనా ఉన్నది కదా అని చెప్పేసి ఈ సామెతను వాడతారు. ఇప్పుడు అంబర్పేట్ ఫ్లైఓవర్ పరిస్థితి అదే అయింది. అంటే పైన పటారం లోన లోటారం అనే ఒక సామెతను కూడా వాడవచ్చు. పైనకలు రాకపోకలు పోతున్నాయి. కానీ నిన్న పేపర్ చూసిన, కలం నిఘా పేపరు, ట్రాఫిక్ పోలీసులు అత్యుత్సాహం ఉంది, రాంగ్ రూట్లో పోతుంటే వాహనదారులే ఫోటోలు కొడుతున్నారని. అసలు గోల్నాకా వైపు సర్వీస్ రోడ్డే లేదు. సర్వీస్ రోడ్ లేకుండా ఇరువైపులను పూర్తిగా సర్వీస్ రోడ్ అనేది వెయ్యకుండా సుమారుగా 25 అడుగుల వెడల్పుతో రెండు సైడ్ సర్వీస్ రోడ్లు ఉండాలి, రోడ్డుకు ఫ్లైఓవర్కు అటు ఇటు వైపు. కానీ అవన్నీ ఏమీ పాటించకుండా శివరాత్రి రోజు శివశివ అంటూ ఫ్లైఓవర్ని ప్రారంభించారు. కానీ ఇప్పుడు ఇబ్బంది పడుతుంది ఎవరు? అంబర్పేట నియోజకవర్గ ప్రజలు. రామదాపూరు, ఉప్పలు అక్కడ నుంచి వచ్చేటువంటి వాహనదారులు సాఫీగా పోతారు. కానీ అంబర్పేట నియోజకవర్గంలో ఉన్నటువంటి డివిజన్ ప్రజల యొక్క పరిస్థితి ఏంటి? అంబర్పేట్ డివిజన్ కావచ్చు, బాగంబర్పేట డివిజన్, మరి ముఖ్యంగా గోల్నాక కావచ్చు, నల్లకుంట ప్రాంతాలు, కాచిగూడ పోయే ప్రాంతాలు, వాళ్ళ పరిస్థితి ఒక్కసారి ఆలోచించిరా ప్రజాప్రతినిధులారా? ఇప్పటి గప్పాలు కొడతా ఉన్నారు, నేను ప్రారంభించిన, నేను ప్రారంభించిన అని. సినిమా జగడం సినిమా గుర్తొస్తుంది, నేనే చేసిన, నేనే చేసిన అని. మీరు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ రెండు పర్యాలు ఎన్నికయ్యారు. మీరు ఎంపీగా 2 సార్లు కిషన్ రెడ్డి గారు, 2 సార్లు ఎమ్మెల్యేగా కాలేరు గారు ఎన్నికయ్యారు. ఎమ్మెల్యే గారు అధికారంగా ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు అసెంబ్లీలో ప్రస్తావించలేకపోయారు, ఇమ్మీడియట్లీ ప్రారంభించలేకపోయారు? నేను ప్రారంభిస్తా అన్నారు. ఇంకా మన ఎంపీ సాబ్ మినిస్టర్ గురించి అయితే చెప్పదక్కర్లేదు. ఆయన 3 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు ఎంపీగా చేసి కేవలం పైపూతగా ఈరోజు ప్రారంభం చేశారు. కానీ ప్రజల ఇబ్బందులు అనేది పైపూతలాగా కనిపిస్తాయా? మీరు డైలీ ఇక్కడ ప్రయాణం చేస్తే తెలుస్తుంది. మీరు గల్లీ నుంచి ఢిల్లీకి పోయారు, కానీ గల్లీ నుంచి ఇంకో పక్క గల్లీకి పోవాలంటే కూడా ఈరోజు సర్వీస్ రోడ్ లేని పరిస్థితి. అంబర్పేట నియోజకవర్గ ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు ఈరోజు. ఈరోజు ఫ్లైఓవర్ దిగంగానే ఇరానీ హోటల్ దగ్గర రాగానే పొగ మంచులో ఉన్నంటమా అన్నట్టు పరిస్థితి. ఈరోజు దుమ్ము ధూళితో ఎంత ప్రమాదకరంగా ఉందంటే అందరూ కూడా శ్వాసకోశం సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు. మా మిత్రుడు ఒకతను సైనస్ కోసమే ఈరోజు లక్షల రూపాయలు ఖర్చు పెట్టిండు. అలా అనేకమైనటువంటి వ్యక్తులు మధ్య తరగతి, పేద తరగతికి సంబంధించినటువంటి కుటుంబాలు ఈరోజు ఈ దుమ్ము ధూళి వల్ల ఆసుపత్రులు పాలవుతున్నాయి. కానీ మీరు మాత్రం ఈరోజు సరైన ప్లానింగ్ లేనందువలన ఈరోజు ప్రజలకి సరైనటువంటి ఒక సమాధానం ఇవ్వలేకపోయినారు. ఇలాంటి ప్రజాప్రతినిధులని ఎన్నుకున్నటువంటి ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. రెండు రెండు సార్లు పర్యాయాలుగా ఎమ్మెల్యేని ఎంపీని చేసినారు. కానీ ఈరోజు పూర్తి పరిష్కారం ఈరోజు చూపించలేకపోయారంటే వాళ్ళ అసమర్థత ఇక్కడ కనిపిస్తూ ఉంది. అధికారుల సమన్వయ లోపమా? ఇంకోటి జిహెచ్ఎంసి కింద చెత్తా చెదారం ఉంది, దాన్ని క్లీన్ చేస్తలేరు. ఒకవైపు పైన ఆర్ఎన్బి వాళ్ళు చేయాలి, NH 160 సంబంధించి. అరే స్వచ్ఛత వైపు అడుగులు వేయాల్సినటువంటి జిహెచ్ఎంసి కూడా ఈరోజు ఫ్లైఓవర్ కింద ఎంత దుమ్ము ధూళి చెత్త చెదారం ఉందో ఒకసారి గమనిస్తున్నారని నేనే అనేకమైన సార్లు పోరాటం చేసినాను. కానీ ఈరోజు నా వల్ల వచ్చిందని చెప్పుకోలే. ఎందుకంటే ఇది అంబర్పేట నియోజకవర్గ ప్రజలు ట్యాక్స్ కడితే ఈరోజు 556 కోట్లు, సుమారుగా 60 కోట్లు, 600 కోట్ల ప్రాజెక్టు ఈరోజు ఎక్కడ కూడా సంపూర్ణమైనటువంటి ఫ్లైఓవర్గా ఈరోజు ఎక్కడ కూడా చెప్పలేని పరిస్థితి. ఒక బోర్డు పెడితే సరైన బోర్డు పెట్టరు. రోడ్డు ఈరోజు ఫ్లైఓవర్ రోడ్ ప్రారంభించినా సరైనటువంటి ఫ్లైఓవర్ ప్రారంభించలేని పరిస్థితి. సర్వీస్ రోడ్ల నిర్మాణం లేదు. ఒక అతను తన మీద ఎత్తేస్తాడు, ఒక అతను ఇక్కడ మీద ఎత్తేస్తాడు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సమన్వయ లోపం ఇక్కడ పూర్తిగా మనకి దొలమనంగా కనిపిస్తుంది. కాబట్టి ప్రజలారా ఇప్పటికైనా ఆలోచించండి. జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఈ ఎంపీ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి పార్టీలకు బుద్ధి చెప్పాలి. అలాగే అధికారంలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ఎవ్వరు తప్పు చేసినా సరే ప్రశ్నించేటువంటి రైట్ మనకుంది, అది కేవలం ఓటు ద్వారానే. కాబట్టి ఓటు ద్వారానే మనం బుద్ధి చెప్దాం. నేను జాగృతం చేసే పనిలో నేనున్నాను, మీరు కూడా రండి. మీ బాధలని ఇలాంటి వీడియోలో చెప్తే తెలుస్తుంది. వాళ్ళ గొప్పలను వీడియోలో చెప్తున్నారు, మీరు మీ బాధలను వీడియో పరంగా చెప్పండి. ఈరోజు అంబర్పేటలో గల్లీలలో రోడ్ల పనులు ఏ విధంగా ఆగిపోయాయి, వేసిన రోడ్లకే మళ్ళీ మరమ్మతుల పేరుతో మళ్ళీ తవ్వి చేస్తున్నారు. ఇలా అనేకమైనటువంటి సమస్యలు, సమస్యని సమస్యగానే మిలిచి దాన్ని పూర్తి సమస్య పరిష్కారంగా ఈరోజు ఏ నాయకుడు చేయట్లేదు. వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే మీరు ప్రశ్నించడం మొదలు పెట్టాలి. ప్రశ్నిస్తే తప్పకుండా ఇలాంటి అసంపూర్ణమైన సంఘటనలు జరగవు. సంపూర్ణమైనటువంటి ప్రజాస్వామ్యంలో ప్రశ్నకు సమాధానం పరిష్కారం అని చెప్పేసి నేను నమ్ముతాను. ఆ విధంగా మీరు కూడా అడగలేలని కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ.